మన కోరిక బలంగా ఉంటే ప్రకృతి కూడా మన విజయానికి చేదోడుగా నిలుస్తుందని చెప్పడానికి లక్ష్మీ సిస్టర్స్ సక్సెసే కారణం. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం ఇలపావలూరు కొండ ప్రాంతంలో ఇరవై ఐదు ఎకరాల్లో ఫలప్రదంగా దానిమ్మ పండిస్తోన్న లక్ష్మీ సుజాత హైవే సమీపంలోని కొరిసపాడు మండలం పిచ్చికల గుడిపాడులో తీగజాతి కూరగాయలు సాగు చేశారు. సొరకాయ, పొట్ల, బీర, కాకరను శాశ్వత పందిళ్లపై పండిస్తున్నారు. మరోవైపు ఐదెకరాల్లో taiwan jama నుంచి మంచి ఆదాయాన్ని గడిస్తున్నారు. నిరుడు సాగు చేసిన బొప్పాయి కూడా ఆశాజనకంగానే ఉందన్న Lakshmi Sujatha Kavya agro pack house లో తోటి రైతులు తమ ఉద్యాన పంటలను ఉచితంగా నిల్వ చేసుకునే వెసులుబాటు కల్పించడం ముదావహం.
నా పేరు రామరాజు లక్ష్మీ సుజాత. మాకు వచ్చేసేటప్పటికి ఇక్కడ ఒక ఐదు ఎకరాలు జామ తోట ఉంది. మిగతా పది ఎకరాలు మొత్తం పెండాల్స్, రకరకాలైనటువంటి కూరగాయలు అవన్నీ కూడా పండించేసేస్తూ ఉంటాము. అవన్నీ కూడా మిగతా ఉన్నటువంటి రైతులందరితో కూడా కలిసి మిగతాది అంటే వాళ్ళు కూడా మాతో పాటు కలిసి ఈ దొండ, బీర, పొట్ల, కాకర, సొరకాయ ఇవన్నీ కూడా పండిస్తారండి. ఇది జామ తోట మాత్రం ఇది తైవాన్ వెరైటీ. ఇక్కడ ఒక ఐదు ఎకరాల్లో తైవాన్ వెరైటీ ఉంది. మేము కొంచెము వ్యవసాయంలో కొంచెం వినూత్నంగా ఆలోచించడం అనేది జరుగుతుందండి. మిగతావి పత్తి కానీ, తర్వాత వై వరి కానీ ఇలాంటి పంటలు వేసేస్తూ వెళ్తే ఒక మిరప ఒక ఆరేడు నెలలు పడుతుంది మనకి మా ఫలసాయం అందటానికి. అదే కూరగాయలు అనుకోండి, పెట్టిన తర్వాత ఒక మీకు తొంభై రోజుల్లోనే మొత్తం అంతా కూడా మనకి ఆదాయం రావటం మొదలవుతుంది. తర్వాత ఏంటంటే పంట కూడా మార్చి మార్చి వేసుకోవటానికి వీలవుతుంది. సపోజ్ ఈసారి పెండాలకి వెళ్ళామనుకోండి, నెక్స్ట్ టైం బెండకాయలు వేసుకోవచ్చు, వంకాయలు, అలా మార్చి మార్చి మనకి పంట మార్చుకుంటూ ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ ఏంటంటే ఈ ఏరియా వచ్చేసేటప్పటికి మొత్తం బోర్లు అవన్నీ కూడా బాగుంటాయి, నీరు అంతా కూడా పుష్కలంగా ఉంటుందండి ఈ ఏరియాలో. సో మూడు వందల అరవై రోజులు కూడా మనము పంటని సాగు చేసుకోవటానికి వీలవుతుంది ఇక్కడ. అది మంచి అడ్వాంటేజ్ అండి. ఇక్కడ వంద అడుగుల దూరంలో ఉన్నామండి నేషనల్ హైవే సిక్స్టీన్కి. ఈ ఐదు ఎకరాల్లో మొత్తం కూడా ఇక్కడ జామ వేయటం జరిగింది. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఒక పది ఎకరాలు ఉంది, దాంట్లో వచ్చేసేటప్పటికి ఈ కూరగాయలు వెరైటీలన్నీ కూడా అక్కడ పెంచడం జరుగుతుంది. ఇది వచ్చి తైవాన్ వెరైటీ. మొట్టమొదటి మేము ఏం చేసామంటే మొక్కని తీసుకోవటం కూడా చాలా జాగ్రత్తగా ఏరి కోరి మంచి సైంటిస్టుల దగ్గర చూపించి మరీ మేము మొక్కని సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. దానివల్ల ఏమవుతుందనంటే కాయ గుండ్రంగా రావటానికి ప్లస్ హెల్దీగా రావటానికి, ఫ్రూట్ హెల్దీగా రావటానికి జాగ్రత్తలు తీసుకోవటం జరిగింది. అదే మిగతా వాళ్ళు వచ్చేసేటప్పటికి ఎలా అంటే అలా వేయటం మూలాన కాయ ఇలా సో రౌండ్గా రాకుండా మనకి రేపు మార్కెట్లో అది అమ్ముడు పోవటం కష్టం అవుతుంది అనమాట. అందుకని ముందు నుంచి కూడా మేము చాలా జాగ్రత్తగా మొక్కని ఎన్నుకునేటప్పుడే జాగ్రత్తలు తీసుకొని పెట్టడం జరిగింది.
వచ్చేటప్పటికి తైవాన్ వెరైటీ వచ్చేటప్పటికి పెట్టిన మూడు నెలల దగ్గర నుంచే పిందెలు రావటం మొదలవుతుంది. కానీ ఇక్కడ కూడా దానిమ్మలో మనం ఎలా అయితే చేస్తామో ఇక్కడ కూడా ఏంటంటే మొక్క బలంగా రావటం చూసుకోవాలి. మొట్టమొదట ఒక సంవత్సరం వరకు మొక్కను జాగ్రత్తగా పెంచుకుంటూ వచ్చేసి, అంటే ఇక్కడ కూడా మేము జీవామృతము, తర్వాత ఘనజీవామృతము అలాంటివే వాడటం జరుగుతుందండి. మొక్క ఒక సంవత్సరం తర్వాత ఈ దిగుబడి రావటం మొదలైపోయింది. అప్పుడు కూడా ఏంటంటే కాయ సైజు కావాలి అని అనుకుంటే తక్కువ కాయలని మనం ఉంచుకోవాలి, పిందులు కూడా తుంపేసేసుకోవాలి. సైజు వంద గ్రాములు అలా చాలు అని అనుకుంటే ఒక వంద కాయ వరకు ఉంచుకున్నా కూడా చెట్టుకి మనకి పర్వాలేదు. కాకపోతే ఏంటంటే అది వినియోగదారులు మనకి ఎలా అయితే ఇష్టపడతారో దాని ప్రకారం కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి మార్కెట్లో సైజు కాయ పెద్ద సైజు అయితే ఎక్కువ మంది కూడా కొనరండి, సైజు పెద్ద జామకాయ. సో మినిమం ఒక నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు వెయిట్ వచ్చే వరకుగా ప్రిపేర్ చేసేసుకొని అన్ని కాయలే చెట్టు గుంజుకునేటట్లుగా చూసుకుంటాం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు వాళ్ళందరూ కూడా మమ్మల్ని చూసేసిన తర్వాత వాళ్ళు కూడా ఈ వెరైటీకే వెళ్ళటం జరిగిందండి. అందుకని ఏంటంటే అందరం కలిసి మా మాతో పాటు నడుస్తున్నారు. మార్కెట్కి పంపటానికి కూడా మాతో పాటు కలిసి వాళ్ళ మొ వాళ్ళ దగ్గర పండినటువంటి పంటను కూడా మాకు ఇక్కడికి తీసుకొచ్చేసేస్తారు. ఇద్దరం కలిపి మార్కెట్కి పంపడం జరుగుతుందండి. ఇది నేల వచ్చేసేటప్పటికి కొంచెం గరువు నేల అండి. అందుకని మేమేం చేసామంటే కొంత మట్టిని, చెరువు మట్టిని తోలించుకోవడం జరిగింది. ఒక ఐదు వందల బళ్ళు అలా మట్టిని తోలించుకున్నాము. తర్వాత దాంట్లో ఏంటంటే ఇక్కడ కూడా మనము దీన్ని వచ్చేసేటప్పటికి దీన్ని ఎక్కువగా పెట్టామండి. దీన్ని జామని యాక్చువల్గా మొక్క ఒక ఎకరాకు వచ్చేసేసేటప్పటికి తొమ్మిది వందల మొక్క పెట్టడం జరిగింది. హై డెన్సిటీలో పెట్టాము దీన్ని. అప్పుడు మామూలుగా ఏం చేసామంటే ఫస్ట్ సేమ్ ఇక్కడ కూడా అండి ఒక రెండు ఇంటూ రెండు పిట్టుని తీయటం జరిగింది. దానిలో కూడా మళ్ళీ ఎక్కువగా దానిమ్మ కంటే కూడా జామలో వచ్చేసేటప్పటికి నిమటోడ్స్ జామకు చాలా ఎక్కువ ఉంటుందండి. సో కంపల్సరీ నిమటోడ్స్ కోసం అని చెప్పేసి వేపపిండి అలాంటి చాలా ఎక్కువ మోతాదులో వేయాల్సి వస్తుంది జామకు వచ్చేసేటప్పటికి. పెట్టేటప్పుడే జామ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇక్కడ మొక్క బతకడం కూడా కష్టం అండి. సో అందుకని ఏంటంటే మెయిన్ నిమటోడ్స్ ప్రాబ్లం, దానికని వేపపిండి వేయటము అలాంటివన్నీ జరుగుతుంది. వేసిన తర్వాత ఎరువు వేపపిండి వేసిన తర్వాత ఒక వారం వరకు ఎండనిచ్చి తర్వాత మళ్ళీ వాటర్ తోటి నింపేసేసేయాలి. ఆ వాటర్తో నింపిన ఒక రెండు రోజుల తర్వాత మనం ఈ మొక్కను పెట్టుకోవడం జరుగుతుందండి. ఇక్కడ పొలం కూడా మొత్తం కూడా డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారానే ప్రతి మొక్కకి నీటిని అందించడం జరుగుతుంది. ఇక్కడ నీరు ఎంత పుష్కలంగా ఉన్నా కూడా వేస్ట్ చేయకూడదు నీళ్ళని అన్న భావంతో మేము ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్తో స్టార్ట్ చేసేసాము. అప్పటికి జంగారెడ్డిగూడెం నుంచి తెప్పించడం జరిగిందండి. ఇక్కడ మనకు వచ్చేటప్పుడు మొక్క అక్కడే మనకి ముప్పై తొమ్మిది రూపాయలు మొక్క పడింది. ట్రాన్స్పోర్టు అది కలుపుకుంటే మనకి డెబ్బై రూపాయల వరకు మొక్క పడిందండి.
మొక్క పెట్టేసిన తర్వాత నుంచి మనము ఒక రోజు కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మొక్క పెట్టినప్పుడు మాత్రం ప్రతిరోజు కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మార్నింగ్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈవినింగ్ వాటర్ ఇవ్వటం జరుగుతుందండి. తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే జస్ట్ వాటర్ ఇచ్చేస్తాము. ఒక తర్వాత ఒక సిక్స్టీ డేస్ తర్వాత నుంచి మాత్రం కొంచెంగా జీవామృతము అలాంటివి అనమాట. ఇప్పుడు ఎక్కువగా వాడింది అయితే మాత్రం మేము బెల్లము వాటరు కేజీకి రెండు కేజీల చొప్పున పెట్టుకుంటామండి. ఎకరానికి వచ్చేసేటప్పటికి రెండు కేజీలు బెల్లము, తర్వాత ఒక ఐదు కేజీల వరకు శనగపిండి అలాంటివి కలిపేసేసి ఎక్కువ పెట్టడం జరుగుతుంది. తర్వాత పంచగవ్వ అలాంటివి కూడా బాగా పెడతామండి. జామలో వచ్చేసేటప్పటికి పండు ఈగ ప్రధాన సమస్య అండి. దానికోసం ఏం చేస్తామంటే మేము ఇక్కడ కూడా లింగాకర్షక బుట్టలే పెడతాము. ఒక చెట్టు పెట్టామంటే ఒక మూడు చెట్లు వదిలేసి మళ్ళీ ఇంకొక నాలుగో చెట్టుకి అలా పెట్టుకుంటూ వెళ్ళిపోతాము. సో దానివల్ల ఏంటంటే చెట్టు ఈ కాయ క్వాలిటీ అన్నది మనకి బాగా వస్తుంది. ఎక్కువగా ఏమవుతుందంటే ఈ తైవాన్ వెరైటీలో వచ్చేసేటప్పటికి ఎక్కువగా పండిపోకూడదండి. పండిపోయింది అని అంటే మాత్రం ఆ కాయ అసలు తినడానికి కూడా పనికిరాదు. సో కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే మనం కోసుకోవటం జరగాలి ఇక్కడ. మేము అందుకని ఎక్కువగా ఏం చేస్తామంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అబౌవ్ రాగానే కోయటం స్టార్ట్ అయిపోతుందండి. అందువల్ల ఏంటంటే మనకి ఈల్డ్ కొంచెం తక్కువ వచ్చినా కూడా ఈల్డ్ మనము క్వాలిటీ ఆఫ్ ఫ్రూట్ని తీయటానికి వీలవుతుంది. అదే సైజు కోసం కనుక చూసుకున్నామంటే అది సైజు వచ్చి వెంటనే with in one or two డేస్లోనే పండిపోవడానికి అవకాశం ఉందండి. తైవాన్లో ఉన్నటువంటి ఒక ప్రాబ్లము అది అదొక్కటే అనమాట. అందుకని మనం కొంచెం ఈ పండిపోతుంది అన్నది అంటే చెట్టుని జాగ్రత్తగా చూసుకున్నప్పుడే మనకు తెలిసిపోతుంది అది పంటకు వచ్చింది అని. సో వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ రాగానే ఇక్కడ కోయటం జరుగుతుంది. అందువల్ల ఏమవుతుందంటే మనకు కొంచెం దిగుబడి ఏమవుతుందంటే ఒక ఇరవై టన్నులు మాత్రమే రావటం జరుగుతుందండి. ఇది వచ్చేసేటప్పటికి రెండు సార్లు మనము జామని వదులుతాము ఇక్కడ. ఒకటి వచ్చేసేటప్పటికి వర్షాకాలం ముందు ఒకసారి ప్రూనింగ్ చేసేస్తాము, అప్పుడు ఒక పంట వదులుతామండి. తర్వాత వచ్చేసేటప్పటికి ఈ శీతాకాలం ఆ టైంలో కూడా ఇచ్చేస్తాం. అంటే మిగతా వాళ్ళందరికంటే కూడా కొంచెం భిన్నంగా ఆలోచించడం జరుగుతుంది. ఎలా అంటే మనము టైంకి వేరే వాళ్ళ ఫ్రూట్ అయిపోతుంది అన్న టైంకి మన ఫ్రూట్ వచ్చేలాగా మేము ప్లాన్ చేసుకొని మార్కెటింగ్కి మనకి ఈజీ అవుతుంది, ప్లస్ కొంచెం డబ్బులు చేసుకోవడానికి వీలవుతుందని అలా ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. అంటే మిగతా వాళ్ళు సీజన్ ప్రకారం వెళ్తారు, మనం ఇది మూడు వందల అరవై ఐదు రోజులు పండే పంట కాబట్టి అది మనం కొంచెం దృష్టిలో ఉంచుకొని వేరే వాళ్ళకి ఎప్పుడు అయిపోతుందో అప్పుడు మన పంట వస్తుంది అని అంటే పది రూపాయలు ఎక్కువ చేసుకోవడానికి అవకాశం వస్తుంది కాబట్టి మేము అలా ప్లాన్ చేసుకుంటామండి. తర్వాత ఇంకొకటి జామలో ఇంకొకటి ప్రధాన సమస్య ఏంటంటే పిండి నల్లి అని. ఈ పిండి నల్లిని వచ్చేటప్పటికి ఒకసారి ఇది ఎక్కువగా ఏమవుతుందని అంటే శీత జనవరి టు మార్చిలోనే బయటకు వస్తుందండి. అప్పటి వరకు అది ఈ ఎప్పుడైతే దానికి అనుకూల పరిస్థితులు వచ్చేసేటప్పటికి శీతాకాలం అనమాట.
జనవరి నుంచి మార్చిలో బాగా బయటపడుతుంది మనకి. దానికోసం ఏం చేస్తామంటే ఎక్కువగా మేము ఈ సర్ఫ్ వాటర్తో ఒకసారి, లేకపోతే షాంపూ కానీ అలా వాటర్ తోటి పిచికారీ చేయించడం జరుగుతుంది. వీలైనంత వరకు అది జారిపోతుంది అనమాట. భూమిలో మాత్రం కంపల్సరీ ఉండిపోతుందండి పిండి నల్లి. సో మనం ఒకసారి కడిగించేసేస్తాము. తర్వాత వచ్చేసేటప్పటికి వేప నూనె కలిపి కొట్టించేస్తామండి. అది మామూలుగా కారముతోటి తర్వాత ఈ వేప నూనెని కలిపి అగ్ని అస్త్రాన్ని కొట్టడం జరుగుతుంది. దానివల్ల పిండి నల్లిని నివారించవచ్చండి. మొక్క వచ్చేసేటప్పటికి ఫస్ట్ మనకి ఒక సంవత్సరం తర్వాత నుంచే ఫ్రూట్ తీసుకోవడం స్టార్ట్ జరిగిందండి. ఐదు టు పది కేజీల వరకు తీసుకున్నాము మొట్టమొదటి సంవత్సరం వచ్చేటప్పటికి. తర్వాత తర్వాత నెమ్మదిగా పెరిగిన తర్వాత ఎకరానికి వచ్చేసేటప్పటికి ఒక ఇరవై టన్నుల చొప్పున తీసుకున్నాము. మేము ఏం చేస్తున్నామంటే ఇంకా ఇంకా పెంచుకోవచ్చు, కానీ మేము వేసింది హై డెన్సిటీ మూలంగా దీనికి కంపల్సరీ ప్రూనింగ్ అనేది అవసరం అవుతుందండి. అందుకని ఇరవై ఇరవై ఐదు కంటే మాత్రం తీయమండి, అంతే ఉంచేసేస్తాము. మనకేంటంటే చెట్టు అప్పుడు స్ట్రాంగ్ అవటానికి అవకాశం ఉంటుంది. తర్వాత దిగుబడి కూడా మనకి ఒక ఈ సమపాళల్లో మనం తీసుకోవటానికి వీలవుతుందండి. అంటే ఇప్పుడు మొక్కని విపరీతంగా పెంచేసేసి కాయలు తీసేసుకున్నామంటే ఆ మొక్క కూడా అంత ఆరోగ్యపరంగానూ ఉండదు. సో ఆ అది దృష్టిలో పెట్టుకొని మనము ఇరవై కేజీల వరకు మాత్రమే తీసేసుకుంటున్నాం. ఇప్పుడు తీసుకోవటం మూలాన ఏమవుతుందంటే మొక్క మీద భారం వేసిన వాళ్ళం అవుతాము. అందుకని ఏంటంటే మొక్క మీద ఎప్పుడు కూడా మేము భారం వేయట్లేదండి. అది ఆరోగ్యంగా పెరగాలి, ప్లస్ మనకి ఫలవంతమైనటువంటి మంచి స్కిన్ కానీ ఏదన్నా కానీ కలర్ కానీ మంచి ఫ్రూట్ రావాలి. కాబట్టి దానికి దానికి సరిపడా జాగ్రత్తలు తీసుకుంటూ మొక్కను మేము కాపాడుకుంటూ వస్తున్నామండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి మొక్క ఎక్కువ రోజులు సర్వైవ్ అవ్వటానికి అవకాశం ఉంది, హెల్దీగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది.